నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మహారాష్ట్ర, ఆంధ్ర, కర్ణాటకలో వృద్ధి చెందుతున్న శనగ రాబడులు ఈసారి దేశంలో గణనీయంగా పెరిగిన శనగ ఉత్పత్తితో పాటు పంటకు సానుకూల వాతావరణం నెలకొన్నందున అత్యంత నాణ్యమైన సరుకు దిగుబడి వస్తున్నది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ పంట కోతలు ముమ్మరమయ్యాయి. మరో 2 వారాలలో కొత్త సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. ప్రస్తుతం ఉత్పాదక మార్కెట్లలో కనీస మద్దతు ధర 5,650ని అధిగమిస్తున్నది. బఠానీలపై దిగుమతి సుంకం విధించనున్నట్లు ఒప్పందడంతో బఠానీల ధరలు పెరుగుతున్నందున స్టాకిస్టులు అప్రమత్తతతో వ్యవహరిస్తున్నందున మార్కెట్లకు రాబడి అయిన మొత్తం సరుకు తక్షణమే అమ్మకమవుతున్నది. గత వారం ఆంధ్రప్రదేశ్ స్థానిక మార్కెట్లలో కొత్త శనగలు 5,900 నుండి 6,050, తమిళనాడు డెలివరీ 6,150, గదగ్ ప్రాంతం నాణ్యమైన సరుకు 6,350, మహారాష్ట్ర శనగలు విరుద్నగర్ డెలివరీ 6,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. అయితే ఉత్పత్తి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని పప్పు మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. విదేశాల నుండి దిగుమతి అయిన శనగల ధర చెప్పుకోదగ్గ స్థాయికి పెరగలేదు. ముంబైలో ఆస్ట్రేలియా శనగలు 5,850 నుండి 5,875, టాంజానియా సరుకు 5,800, సూడన్ కాబూలీ శనగలు 6,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బీదర్, బాల్కి, కల్బుర్గి ప్రాంతాల స్థానిక మార్కెట్లలో 5,700 నుండి 5,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం ఉత్తర కర్ణాటక, మహారాష్ట్ర ససరుకు కోసం స్థానిక పప్పు మిల్లర్లు కొనుగోలు చేస్తున్నారు. గదగ్లో 8 నుండి 10,000 బస్తాల సరుకు రాబడి అవుతున్నది. కర్ణాటకలోని అన్ని మార్కెట్లలో కలిసి 50 నుండి 60,000 బస్తాలు, మహారాష్ట్రలో 55 నుండి 65,000 బస్తాల సరుకు రాబడి అవుతున్నది. త్వరలో రాబడులు పోటెత్తనున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్ర స్థానిక మార్కెట్లలో 5,500 నుండి 5,900, నాణ్యమైన సరుకు 6,000 నుండి 6,100, అకోలా, అమరావతి, బుల్తానా ప్రాంతాలలో రాబడులు ముమ్మరమవుతున్నాయి. మరో 2 వారాలలో సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. తెలంగాణలోని ఆదిలాబాద్లో కొత్త శనగ రాబడులు జోరందుకున్నాయి. చిన్న తరహా మార్కెట్లలో 5,400 నుండి 5,700, రాయ్పూర్ డెలివరీ 6,100 నుండి 6,200. మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో కొత్త సరుకు రాబడులు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి.
మరో 15 రోజుల తర్వాత వృద్ధి నమోదు కానున్నది. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద రాజస్థాన్ శనగలు 6,125 నుండి 6,150, మధ్యప్రదేశ్ శనగలు 6,025 నుండి 6,050 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం వివాహాల సీజన్ కొనసాగుతున్నందున పప్పు గింజల కోసం డిమాండ్ కొనసాగుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.